కాళ్ళకు నీళ్ళిచ్చి నా బిడ్డల కట్టావవ్వా, కట్ట అడగాలేరా బిడ్డల సుఖమవ్వా, సుఖం అడగాలేరా. ఎలా అడవిల్లలపై కొడిసిపోతుందా ఓ బిడ్డలారా, ఈ పాపయ్యపేట గ్రామాన్ని మరిసిపోతారా బిడ్డలారా. ఈ ఊరు మరిసి బిడ్డో అన్నదమ్ముల వాసి రేపు పొద్దుగాల ఓవంగా మీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చి ఒరి తమ్ముల కోరల్లా ఒరి తమ్ముల మల్లయ్య మేం పోతానమంటే ఓ అక్కలారా ఓ చెల్లెల్లారా, మీరు అవ్వ పండు కూడా కొట్టుకొని పోతల్లా, అమ్మగారితో ఒక కంప కొట్టుకున్నారా చెల్లెల్లారా. మీ బాకి ఒడిసినాదో రవాలు ఒడిసినాయా, పొత్తుల చుట్టూ పొలవారు దాటిందా, ఎలా అవ్వ పోయిందా పోయింది మీకే ఉన్నది బిడ్డలారా. మనం అలా వాచిందా, మనవరాళ్ళ వాచిందా, మనవరాళ్ళ తెలుసుకొని చిలకమ్మ మంతల్ల పడితే ఓ మనవరాలు కాకుండా ఓ మనవరాలు, ఓ మనవడు కాకుండా ఓ మనవడు వచ్చేవ్వ మంచం పొండి కూర్చుంది. ఓ చిలకవ్వ నీకేమనిపిస్తుందంటే మీరెన్న రాకుండా నేను చచ్చినారమ్మన్నదావ్వ, మీరు ఎన్నడూ రాకుండా నేను చచ్చిన నాడే ఒక్కరోజు వచ్చి నన్ను పువ్వులవతల వారి అన్నది. ఇలా పువ్వులు ఊసిందా పువ్వులు రాలిందావా. ఇలా చిలకవ్వకు కింద బలగం ఉన్నారు, మనవల వాచింది మనవరాళ్ళ వాచింది, కొడుకుల కోడళ్ళ బిడ్డల అల్లుళ్ళ వాచింది చిలకవ్వ. ఓరి కొడకరారా కొడుకు, కొడకరారా కొడక, చక్రవర్తి రాజా నువ్వు పోయినా కాడా ఈ ప్రాణము పోతేరా ఏ చెట్టుకు కొడక నన్ను ఏడు అన్నా ఊరా. తల్లి ప్రేమ కొడుకును పట్టుకుని ఒక్క మాట కొడక పోతా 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 యుగలోకం, జగలోకం, మచ్చలోకం, మానవలోకం, నాలుగు లోకాలు చూస్తారని పోతానన్ను. ఒక్క మాటరా కొడకా చక్రవర్తి రాజా, కన్న తల్లి బాధ నీకేమెరకరా?
అమ్మా
ఎందరో తల్లులు ఇలా పిల్లల పోగొట్టుకొని, ఎందరో తల్లులు కొడుకుల పోగొట్టుకున్న తల్లులెందరో, బిడ్డల పోగొట్టుకున్న తల్లులెందరో, ఎందరో తల్లులు పిల్లల పోగొట్టుకొని, కొడుకుల పోగొట్టుకొని, బిడ్డల పోగొట్టుకొని పండుగ చిన్నాడు, పబ్బవా చిన్నాడు కన్నపిల్లల ఫోటోలు పట్టుకొని, కొడుకా నువ్వు ఇప్పుడు ఏడబోతివిరా, నిన్నెన్నడు కొట్టబోతిరా, నిన్నెన్నడు తిట్టబోతిరా, పండుగ చిన్న కొడుకు అందరి పిల్లలు కొత్త కొత్త బట్టలు వేసుకొని పోతా అంటే నిన్న అది వేసుకొని ఈ తల్లి నేడు అన్నావు. కన్న తల్లి బాధ చూడు, పిల్లల పోగొట్టుకున్న తల్లి కొడుకుల ఫోటోలు చూసి నిన్నెన్నడు కొట్టబోతి కొడుక, నిన్నెన్నడు తిట్టబోతి, నీ ప్రాణము తీసుకోంగా ఎవ్వాదికి రాలేదా కొడుకు, నాకెవ్వరున్నారు నా కొడుకు, ఓ కొడుకో నా కొడుక, ఎవరున్నారు కొడుక, ఓ కొడుకో నా కొడుక, ఏ చెట్టుకు కొడక, ఓ కొడుకో నా కొడుక, ఏ పుట్టాకు కొడుకు, ఓ కొడుకో నా కొడుక, నన్ను ఏ చెట్టు కేడు అన్నవు కొడుకు, నన్ను ఏ పుట్ట కేడు అన్నవు రా కొడుక, కొడుకు నువ్వు ఇప్పుడు లేపోతివి కొడుకు, నువ్వు ఇప్పుడు నీకు కోరిన బట్టలు కొనుక్కత్తురా కొడుక, నీకు కోరిన బట్టలు కొడక, ఓ కొడుకో నా కొడక, నీకు తెత్తురా కొడక, ఓ కొడుకో నా కొడక. పిల్లల పోగొట్టుకొని తల్లులు ఎందరు ఎడతలేర్రా, ఇలా నిన్నెల్ల కొట్టి నీ ప్రాణం పోయినాక మమ్మల్ని ఏ చెట్టు కేరువన్నావు కొడక, ఏ పుట్ట కేరువన్నావు, మాకెవ్వరు లేరు కొడుకు, నువ్వు ఒక్క కొడుకు అని కొడక నిన్ను ఓలే పెట్టుకొని దాదుకున్నరా, ఒళ్ళ పెట్టి దాదుకున్నా నా కొడుకు, ఒళ్ళ పెట్టి దాదుకున్నా నా కొడుకా. కొడుక నీకు న్యాయం కాదురా, కొడుక నీకు జయం కాదురా చక్రవర్తి రాజా. అవ్వను కాదని పోతానంటాను, అయ్యను కాదని పోతానంటాను. అప్పటికి ఇప్పటికన్నారు పెద్దల మాట పెరుగన్నవు సత్తి. వద్దురా చక్రవర్తి మానుకోని మేడల్లో ఉన్నదేవా.
హరమానివే రామ అయోధ్య పతి రామ. తల్లి మాట్లాడినారమ్మ బాలుడు చక్రవర్తి. తల్లి మాటలు విన్నాడు కానాడు చక్రవర్తి రాజు మనసులో వరకుండెడు వేగులకు బెల్మల్లే పండుగ కార్యం పోరబడ్డదవ్వా. ఈ కొడుకంటే నీకు ఇంత ప్రేమనా అవ్వ? పినకాడ నాకేమైతే నా కోరిక కొద్ది నేను గుర్రాన్ని చేసుకున్నా, ఆ గుర్రం ఇంటికాడ పెట్టుకొని చూసుకుంటూ ఉంటే చేసుకున్న దానికి అర్థమేమి లేదు. అవ్వ నేను పోతాను, నేను రోజులు పోతానే గుర్రం వేసుకొని నేను అటు పోయి ఇటు వస్తా. నువ్వు ఎలా వద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లు నువ్వు పోతావా? నేను కొట్టాట పోతలేను, నేను చవడానికి పోతలేనవ్వా. నన్ను తయారు చేస్తావా, ఇక నేను వెళ్ళిపోతానే
వద్దురా అంటే నా కొడుకు ఇంటలేను. వద్దురా కొడుక, నీ కొడుకును నేను ఆగబడితే ఈ కొడుకు బాయే అంటాడో, ఈ కొడుకు చెరువే అంటాడో.
అంటాడా.
వంతుకొచ్చిన గండం గంతేసిన తప్పది. ఒక తండ్రికి ఒక కొడుకు అయితే ఆ కొడుకును ఓలే పెట్టుకొని సాదుకొని పెళ్లికి ఎదిగిన కొడుకు, పెళ్లికి ఎదిగిన కొడుకును ఒక బ్రాహ్మణ యొక్క మాట చెప్పిండు. అయ్యా, ఇలా ఒక్కరోజు నీ కొడుకు ఇల్లు దాటకుండా ఉంటే నీ కొడుకుకు నూరేళ్ల జీవితం. ఇలా ఒక్కరోజు నీ కొడుకు ఇల్లు దాటిపోతే, ఏయ్ ఇలా ఒక్కరోజు నీ కొడుకు ఇల్లు దాటిపోతే నీ కొడుకు ప్రాణగండము అన్నాడు. ఎవరు? బ్రాహ్మణయ్య. బ్రాహ్మణయ్య ఆ మాట చెప్తే కన్నుల్ల బాధ, ఇలా ఒక్కరోజు నా కొడుకు ఇల్లు దాటద్దని ఇంటి చుట్టూ కావలి పెట్టిండు, నా కొడుకు ఎటు పోవద్దని కావలి పెట్టి నడి ఇంట్లో కొడుకుకు మాత్రం అనగా ఉయ్యాల ఏంచి ఉయ్యాల మీద కొడుకును కూర్చుండబెట్టిండు. కొడుకును కూర్చుండబెట్టి దర్వాజ కాడ తల్లి, ఆ దర్వాజ కాడ తండ్రి, నా కొడుకు ఇటు పోవద్దు, నా కొడుకు ఎటు పోవద్దని ఇక్కడ కావలిగా అంటే, అవ్వా నేను పండుకుంటానని కొడుకు నడి ఇంట్లోకి వచ్చిండు. ఇంట్లోకి వస్తే కొడుకు ప్రాణం పోతుందంటే వంతకొచ్చిన గండం గంతేసిన తప్పది.
ఇక్కడ కావలిగా తన నడి ఇంట్లో ఉరి పెట్టుకున్నాడు కొడుకు. నడి ఇంట్లో ఉరి పెట్టుకొని ప్రాణం పోయింది. చూసినవా వంతుకొచ్చిన గన్నం గంతేసిన తప్పది. మన నుదిటిన రాసిన రాత ఎట్లా ఉంటదో గట్లగాక తప్పది. రామ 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 కొడకా రార కొడుకు చక్రవర్తి రాజా నిన్ను ప్రయాణం చేస్తారా. జాలారి రేవుల కచ్చి కొడుకు తానం పోతానంటే కొడుకు తానం వేసి నీళ్ళకెళ్ళి కాశీవేన కర్రెకాకి తానం ఆడిపోతాంది. కొడుక చక్రవర్తి రాజ కాశీవేన కర్రెకాకి తానం ఆడిపోతాందిరా. వాళ్ళు మిక్కిలైనాది రావోచేరా అట్లా కొడుక చక్రవర్తి రాజ వాళ్ళు మిక్కిలాయరా.
అగో తల్లి ఒక్క మాట అంటే కానాడు చూడు పిల్లగాడు చక్రవర్తి రాజు ఒక్క మాట అన్నాడు. అవ్వా నువ్వు ఎంత ఎట్టిదాని ఎంత పిచ్చిదానివి, నేను తానం చేసినల్లా కాకి తానం చేస్తుందంటే పెనకాడ నాకేదైనా అతివాదం జరుగుతుందంటే అవ్వా. వెనకటి పెద్దలు ఏమన్నారు, కంటమాలు గోడ మీద కాకి ఉండి కావు కావని కొరితే కొడక మీ గోడ మీద ఇలా కాకి కొడుతుందంటే మీ ఇంటికి ఎవరో కొత్త చుట్టాలు వస్తుందని వెనకటి పెద్దలు అనేదాట. అవ్వ ఈ కాకి చూడు నిన్ను తానం చేసిన ఇల్లు తానం చేస్తుందంటే నేను వెనకాడ నా కాకంత బలగం కలత్తదే అవ్వా. ఎన్ని చెప్పిన ఇక్కడ ఉండటం కాదవ్వ, నన్ను తయారు చేస్తే నేను వెళ్ళిపోతానే.
అవో ఎలిగారానికి బంగారం వచ్చేసినాడు. సమాధానం చెప్తే కొడుకు తానం పోసి రారా కొడుకు నీకు బట్టలే తనని బట్టలు పెట్టకాడికి వస్తే బట్టల పెట్టలకెళ్ళి నాగన్న వారిపోవచ్చారా. కొడుక బట్టల పెట్టెలకెళ్ళి నాగన్న వారిపోతాడు వాళ్ళు మిక్కిలైందిరా కొడక.
తల్లి మాట విన్నాడు కానాడు చక్రవర్తి రాదన్నాడు. అవ్వా నువ్వు ఎంత పిచ్చిదాని, నువ్వు ఎంత ఎడ్డిదానివి, నా బట్టల వీధికి వెళ్ళి చూడు పన్నెండు చిరమల పతాప నాగన పోతాను కొడక పోయే ప్రయాణం బంద్ చేయవను. అవ్వా ముద్రగల దేవి నా బట్టలవి పట్టు బట్టలు పట్టు బట్టలు సువాసన రావాలని మొగలి పటావృక్షం పూలు తీసుకొని వచ్చి బట్టలల్లో మడత మడతకు పెట్టిన అది పూల వాసన బట్టల మీదకి వెళ్ళి దాటిపోతుంది. అది నా తప్పు కాదు నీ తప్పు కాదు, అది పూల తప్పే అవ్వా.
రారా కొడుక చక్రవర్తి రాజా, వద్దంటే నా మాట ఇంటిలో రారా కొడుక అని కొడుకు తొలి బుక్క తినబోతే జారిపోయి ధర తల్లి మీద పడ్డది. కొడుక నేను ఎప్పుడు అన్నం తినబెట్టిన అన్నం జారిపోలే, ఇలా అన్నం జారిపోయిందంటే పోయిన కాడా నువ్వు గట్ట జారిపోతావా? పారిపోయే బండ్లకు కాలు దాపితే బండ్లు దాటిపోతే కాళ్ళు ఇరిగిపోవురా. కొడుకుని ఏడ్చుకుంటా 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 ఊరవతలి దాకా కొడుకును సాగదోలి. కన్నుళ్ళ బాధ ఊరవతలి దాకా సాగదోలి. కన్నుల్లో ఒక్క మాట అన్నారు, కొడుక చక్రవర్తి, పచ్చని సేను మీద రైతుకి ఎంత ప్రేమ, ఎదిగిన పిల్లల మీద కన్నవారికి గంత ప్రేమ. పచ్చని సేను మీద రైతుకి ఎంత ప్రేమో, ఎదిగిన పిల్లల మీద కన్నుళ్లకు గంత ప్రేమ. నా కొడుకు నా ఎత్తోడైంది, నాకేమో పర్వా నాకేమో పర్వా అనిపిస్తుంది కన్నుళ్ళకైనా. ఇద్దరు కన్నుళ్ళు జోడించి గిట్ల దండం పెట్టి ఒక్క మాట అన్నారు, కొడక చక్రవర్తి వద్దు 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 అనంగా మా మాట వినకుండా పోతాను కొడక, నువ్వు పోగా మేము అడ్డం తిరిగేటోళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు అన్నారంటే లంకంత ఇంటిలా తెల్లారి లేస్తే చక్రవర్తి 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 అని పిలుచుకున్నాం. ఇవి రేపటి సంది ఎవరు పిలుచుకోవాలరా? మాకెవరు ఉన్నారా? నిన్ను చూసుకొని మేము బతికినాం, నన్ను చూసుకొని మీరు బతికినారు. నువ్వు ఒక్కని పోతే గుడ్డి కుక్కరితి మేము ఎట్లా బతకాలరా? అదపాయరా? నువ్వు పోతే పోతీవి అని నువ్వు ఎక్కడికి పోయినా ఈ కన్నుళ్ళు దగ్గర వాడి కొడుకో నువ్వు చచ్చిన్నాడు కొడుకో, నువ్వెన్నడూ రాకుండా అమ్మ చచ్చిన్నాడు కొడుకో, అయ్య చచ్చిన్నాడు కొడుకో, నువ్వు చచ్చినాడు నా కొడుకో, నువ్వు చచ్చినాడు నా కొడుకు. ఒక్క రోజు వచ్చి చక్రవర్తి మమ్మల దారాము ఎయ్యి నా కొడుకు, మమ్మల దారాము ఎయ్యి నా కొడుకు. ఒక్క రోజు కొడుక నా కొడుక, కొడుకా నువ్వల్ల రాకపోతే చక్రవర్తితో సూచిల్లో ఒక్క కొడుకును అంటే వాడు రాజ్యాలు పట్టుకొని వేయును. వానికి దీపం పెట్టే దిక్క కోతి తెచ్చింది గోడవ తెలియవన్నట్టు, కోడి తెచ్చింది పెట్ట మీద వారేయవన్నట్టు. కొడుక మా సావు ఎయ్య కూర చక్రవర్తితో, కొడుక మా సావు ఎయ్య కూర చక్రవర్తితో, కొడుక నీ కాళ్ళు మొక్కుతావురా నా కొడుకు, ముందర కట్టెడు వీడు కాదు తాను ఎయ్యలేవా, మాది కోతి సావు ఎయ్య కూర నా కొడుకు, మాది కుక్క సావు ఎయ్య కూర నా కొడుక, నీ పాదాలు మొక్కుతాను నా కొడుకు, కొడుక పాదాలు మొక్కుతాను నా కొడుక.
అవ్వా పోతానని ఒక్క మాట అంటే కొడక నువ్వు పోతే పోతీవి కానిరా సాగుకు దగ్గరైన రా నువ్వెన్నా రాకున్నా రేపు మా కలవ తక్కువ మేము తత్తినాడు రమ్మన్నావు అవ్వా.
ఒక్కరోజు రారా చాలు,
పోతానన్నా నేను ఎన్ని రోజులు పోతా, నాలుగు లోకాలంటే నాలుగు రోజులల్లో తిరిగి మళ్ళీ నేను మీకు గలత్తనే అవ్వా. నేను నాలుగు రోజుల వరకే నాయవ్వో నేను తిరగల్ల నేను వస్తానాయవ్వా. నా మీద నువ్వు రంది పెట్టుకోకు అవ్వా. మనిషికి రందే పెద్ద రోగం అన్నారు. అవ అన్ని రోగాలకు మందు ఉన్నది కానీ మన రోగానికి రంది లేదు అవ్వ. నువ్వు ఏడవకు, నన్ను ఏడిపియకు.
మందు లేదు.
నువ్వు ఏడవకపోతే నేను ఇప్పటికి ఎప్పుడు అవతల పడుతును. ఒక మాట నువ్వు కొడక చక్రవర్తి రాజాన్నావు తినంగా నీకు తొలుబుక్క పెడతాను జారి కింద పడ్డదిరా, వెనకాల గట్ల జారి కింద పడుతున్నావు అన్నావు. అవ్వ అది నీ తప్పు కాదు నా తప్పు కాదు. ఈ కొడుకు పోతానన్న ఆలోచన మీద అన్నంలో నువ్వు నేతిపోటు ఎక్కువ పోసినావు, నేతిపోటు ఎక్కువ అయ్యి అన్నం జారి కింద పడ్డది, అది నేతిపోటు తప్పే. అవ్వ ముద్రగల్ల దేవి ఇవాళ వద్దాడు రేపు పోతే రేపు వద్దంటే ఎల్లుండి పోతానవ్వా.
పోరా కొడుక చక్రవర్తి అన్నది.
అప్పుడు ఆ తల్లిదుడు కొడక చక్రవర్తి రాదా వద్దంటే మా మాట నువ్వు వింటలేవు, ఇక ఓరా అన్నది. ఓరా అంటే చక్రవర్తి రాజు గుర్రం ఎక్కినంత బరాబర్ అయింది, కన్నవాళ్ళే నన్ను పొమ్మంటారు. నాకేం పరవని చక్రవర్తి రాజు అడుగు ముంగడ పెట్టిండు. బాలుడు గంధర్వ చక్రవర్తి రాజురా అడుగు ముంగడ పెట్టినప్పుడు చక్రవర్తి రాజు కనుమానం అనిపించింది. ఆ ఇవాళ నా కోరిక కొద్దీ గుర్రం చేసుకుని నాలుగు లోకాలు తిరిగిరా నేను పోతానా. కానీ అవి అప్పటికైనా ఇప్పటికైనా కన్న తల్లి దీవెన కాశీకి పోయినా దొరకదట, కన్నవారు లేని దీవెన నేను ఎట్లా పోవాలి? కన్నవారి దీవెన కాశీ పోయినా దొరకదట, ఆడిబిడ్డ దీవెన, అర్తివారి దీవెన, జంగం దీవెన, ఒగ్గోల దీవెన, బీర్ల దీవెన ఎంతో గొప్పది. ముందు పెట్ట పాదం వెనకకు పెట్టరా అవ్వా ముద్రగన్నే ఆయన కలిగి రాజా, మీ సెలవు లేని నేను ఎట్లా, మీ దీవెన లేని ఎట్లా పోవాలన్నారా? మీ బంగారు నోట కొడక చక్రవర్తి రాజా పొమ్మని నన్ను దీవించి దీవెనార్తి పెడితే నేను నాలుగు లోకాలు చూసిరాను పోతా.
కన్న తల్లి ప్రేమ కాశీమైన దొరకది. అవ్వా దీవించి దీవెన పెట్టు అంటే సౌరి మనోవ ఇందురా ఒకసారి కల్లా చూడవే. సౌరి మనోవ ఇందురా ఒకసారి కల్లా చూడవే. తీరు
అప్పటికి ఇప్పటికి అంటారు చిన్న పిల్లగాళ్ళకి ఎవరిక ఉండిలే దెబ్బ అన్నట్టు పిల్లగాళ్ళు కసిగాయలు పిల్లగాళ్ళకి ఎవరిక
కొడక వట్టి కాళ్ళు పోతాను పాయిరం కాళ్ళ తోటిరా కొడక పసుపు వట్టి బట్టలు పోతాను పసుపు బట్టల రారా ఒట్టిగా నువ్వు
దండాలను తిరిగిరారా.
కొడే చక్రవర్తి వచ్చి కొడక నువ్వు అయ్యకి ఏం కష్టం ఉన్నదిరా కొడుకు కూర్చున్నా కానీ ఒట్టిగా నువ్వు కొడుకా దండను తిరిగిరారా.
పోతే నాకు అన్నవారు జీవించి దీవెన పెట్టరా కొడక చక్రవర్తి రాజు ఇక పోయిరా పో అన్నారు కళ్ళు.
అవ్వా ఏడవకు నువ్వు, నువ్వు నీ పారికి ఎప్పుడో వేది, ఆ నువ్వు ఏడుపుడు చేయవచ్చు నాకు పొద్దు పోతాను ఈడ. కానీ అవ్వ కన్నవారికి దీవ తిరగాడు చూడు ధీరధైర్యం చెప్పిండు. అవ్వా మరి నేను పోతాను కానీ నాకేమైతే ఏం కాదు, రంది పెట్టుకో కన్నను పిల్లగాడు చూడు కంటే మన గోడ కాడ గుర్రం ఉంటే గుర్రం కాడికి వచ్చిండు చక్రవర్తి రాజు. కంటమాల గోడ కాడ గుర్రం ఉంటే గుర్రం కాడికి వచ్చిన పిల్లగాడు చక్రవర్తి రాజు. ఇదివరకు ఎప్పుడు నేను గుర్రం వేసుకొని నాలుగు రోగాలు తిరిగత్తురు ఇలా నామ ఏడుపు ఏబట్టి నా ఏడుపు ఏబట్టి ఇక్కడనే సిక్కుపడిపోతున్నా. ఇక గుర్రం మీద కూర్చున్నాడు కుమారుడు చక్రవర్తి రాజురా. చక్రవర్తి రాజు గుర్రం మీద కూర్చున్నాడు. గుర్రం మీద కూర్చొని అది మాత్రం చూడు, గుర్రం అంటే అది బితలతో నడిచే గుర్రం. గుర్రం మీద కూర్చున్న చక్రవర్తి రాజు కింది బితలు దొక్కితే గుర్రం చూడు గై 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 అనుకుంటా. ఓరి అయ్యరామా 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 గైవంట గుర్రమైన గైవంట గైవంట గుర్రమైన గగనవంతుడు చేసినావా? గైవంట గుర్రమైన గగనవంతుడు చేసినావా? గైవంట గుర్రం చూడు గగనవంతు ఎప్పుడు లేచిందో గానాడు చూడు చక్రవర్తి రాజు. గంధర్వ కోట ఎంత చుట్టూ రంగం ఉన్నదంత చుట్టూ రంగం గుర్రం వేసుకొని కేరింతలు కొట్టవచ్చనా? ఇక అమ్మ నేను పోతా ఉన్నా, అయ్య నేను పోతా ఉన్నా.
కొడుకు మాత్రం గగనాందులు వేసి ఆకాశం అందం ఉండి కొడగా నానా నేను పోతానంటే కన్నుల పాన చూడు, అరటాకులో నీళ్లు మాత్రం ఎట్లా తొలగాడుతాయో కొడుకో, నువ్వు గంత ఎత్తు మీద ఉన్నావురా, నువ్వు దెబ్బలు దారి కింద పడితే నీ పానం ఉంటుందా పోతుందా కొడక?
బాయ్ బాగా బాగా ఆగ.
కన్నుల్లో మాత్రం అనగా చూడు, అవగా కొడుకులు చూస్తే వాళ్ళ పానం ధరించలేదు.
కొడుకా నువ్వు పోరా, ఇక్కడ ఉండే మీ అయ్య గిట్టనే వేస్తాడు పోరా.
రాముడు చక్రవర్తి రాజా గానాడు చూడగో గుర్రం మీద కూర్చొని వెళ్ళిపోవచ్చనా?
తొందర పోరా, మనవడు మనవరాలు చూస్తాను తొందర.
అలలా గగనవంతు గుర్రమైన తెల్లని దెబ్బ.